నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో గల మునికోడలి గ్రామంలో వెంకటేశ్వర బాలకుటీర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సైన్స్ అండ్ మ్యాథ్స్ ఎగ్జిబిషన్ ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారి స్వామి నాయక్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులు సైన్స్ అండ్ మ్యాథ్స్ పరంగా తయారు చేసిన ప్రాజెక్ట్ ఎక్స్పెరిమెంట్లను తిలకించి చక్కగా తయారు చేశారని విద్యార్థులను ఆయన పొగిడారు. కష్టపడి చదువుకొని మంచి ర్యాంకులు సాధించాలని విద్యార్థులను ఆయన దీవించారు. కార్యక్రమానికి విద్యార్థుల పేరెంట్స్, గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు హాజరయ్యారు. పాఠశాల కరస్పాండెంట్ మల్లి శ్రీదేవి రామారావు, అధ్యాపకులందరినీ ఎంఈఓ స్వామి నాయక్ మాట్లాడుతూ విద్యార్థులకు చక్కటి తర్ఫీదునిచ్చి మంచి మంచి ఎక్స్పెరిమెంట్లను తయారు చేశారని, ఇక్కడ తయారు చేసిన ప్రాజెక్ట్ ఎక్స్పెరిమెంట్స్ వారి భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ఉన్నాయని ఆయన అభినందించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి విద్యార్థుల పేరెంట్స్ ఎస్పీ న్యూస్తో మాట్లాడుతూ పాఠశాలలో చక్కటి విద్యాబోధనతో పాటు క్రమశిక్షణ, ఉన్నత చదువులకు తర్ఫీదు ఇస్తారని, తమ పిల్లలను బాల కుటీరం నందు చదివించడంలో తామెంతో సంతోషిస్తున్నామని తెలిపారు.
Good morning to all. ఈ మా విద్యా సంస్థలో చదువుకునే పిల్లలకి పాఠాలు ద్వారా, లెసన్స్ ద్వారా వాళ్ళకి విజ్ఞానాన్ని, సైంటిఫిక్ యాటిట్యూడ్ని చెప్పడమే కాకుండా, బుక్స్ ద్వారా నేర్చుకునేదే కాకుండా ప్రాక్టికల్గా సైంటిఫిక్ నాలెడ్జ్ డెవలప్ చేసుకోవడానికి వాళ్ళలో ఉన్న సృజనాత్మకత ఆ, వాళ్ళలో బయటికి తీసుకొచ్చి ప్రాక్టికల్గా చేసి సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్ని వాళ్ళ ఓన్ స్వహస్తాలతో టీచర్ల యొక్క డైరెక్షన్లో చేయడం వల్ల they will get more knowledge about the scientific concepts అనమాట. ప్రాక్టికల్గా చదివిన దానికంటే కూడా ఇది వంద రెట్లు ఎక్కువ జ్ఞాపక శక్తి ఉంటుంది వాళ్ళకి. వాళ్ళలో ఉన్న ఈ సృజనాత్మకత అండ్ సైంటిఫిక్ యాటిట్యూడ్ని బయటికి తీసుకురావడానికి మా స్కూల్ తరపున మా విద్యా సంస్థలో పిల్లలకి ఇట్లాగా ఆ, ప్రతి సంవత్సరము సైంటిఫిక్ యాటిట్యూడ్ మీద, సైంటిఫిక్ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించిన కొన్ని కొన్ని projects, they will select their own project and they they will prepare all the scientific instruments and models and scientific concepts. వాళ్ళు ఓన్గా తయారు చేసుకుని, టీచర్స్ గైడెన్స్ తోటి వాళ్ళ ఓన్గా తయారు చేసుకుని, they will understand practically and they are very good in their effort and they are doing well. వాళ్ళు ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన బేసిక్ కాన్సెప్ట్స్ని కూడా they are able to explain in a proper knowledge base అనమాట. అట్లాంటి ఆ, దృక్పథం, సైంటిఫిక్ దృక్పథాన్ని పిల్లల్లో డెవలప్ చేయడానికి శాస్త్రీయ దృక్పథము మరియు సైంటిఫిక్, మనకి ఇప్పుడు తెలుసు, మన భారతదేశం ఆ చంద్రుడి మీద ఉపగ్రహాన్ని ల్యాండ్ చేసే స్టేజ్కి ప్రపంచంలో ఆ, ఆ- అత్యంత ఉన్నతమైన ప్రమాణాలతోటి చంద్రుడి మీద కూడా ఉపగ్రహాన్ని దించే అంత సైంటిఫిక్ నాలెడ్జ్ మన దేశంలో డెవలప్ అయింది. ఈ గ్రామీణ వాతావరణంలో ఉన్న మన పిల్లలకు కూడా అలాంటి నాలెడ్జ్ ఇంప్రూవ్ అవ్వాలని మా స్కూల్ తరపున మా టీచర్స్ చాలా వాళ్ళ పిల్లలకి టైం స్పెండ్ చేసి, గైడ్ చేసి, చాలా మంచి సపోర్ట్ ఇచ్చి ఆ పిల్లల యొక్క సైంటిఫిక్ డెవలప్ నాలెడ్జ్ని డెవలప్ చేయడానికి మా సంస్థ తరపున కృషి చేస్తున్నాము. Thank you.
Everybody.
Madam cover చేయండి.
ఇది వెంకటేశ్వర బాలకుటీర్ school. Today conduct the science exhibition. Participate all childrens. వాళ్ళ ఓన్ క్రియేటివిటీతో తయారు చేసిన స్మాల్ స్మాల్ ఐటమ్స్ అన్నమాట. వాళ్ళ ఓన్గానే మీ టీచర్ సపోర్ట్తో తయారు చేశారు అన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఇయర్లీ వన్స్ ఈ ఎగ్జిబిషన్ జరుగుతుంది. టుడే ఎంఈఓ సార్ కూడా వచ్చారు. వాళ్ళని అప్రిషియేట్ చేశారు, పిల్లల్ని ఎంకరేజ్ చేశారు. Thank you.
నా పేరు కీర్తి సంజనశ్రీ. మా ఊరు వెదలపల్లి, సీతానగరం మండలం, మునికోడలి వెంకటేశ్వర బాలకుటీర్ స్కూల్. టీచర్స్ చాలా బాగా చెప్తారు. స్టూడెంట్స్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈ స్కూ ఈ స్కూల్లో నేను నర్సరీ టు ఎయిత్ క్లాస్ వరకు చదువుకున్నాను. ఇప్పుడు తిరుమలలో నైన్త్ క్లాస్ చదువుతున్నాను. My name is Keerthi Sanjanasri. My village name is Vedalapalli, Seethanagaram మండలం. I'm studying Tirumala. Venk I'm old student. Teachers are teachers ఇంకేం చెప్పాలి?
పేరు షేక్ సయ్యద్ బాజీ. మా ఇద్దరు బాబులు ఇక్కడ చదువుకుంటున్నారు. సీతానగరం మండలం, ఇనుగుంటూరుపేట, మునుకోడలి వైష్ణవి స్కూల్లో చేస్తున్నా, జాయిన్ చేసాం. ఎడ్యుకేషన్ చాలా బాగా చెప్తున్నారు. సైన్స్ ప్రకారంగా ఇవాళ సంక్రాంతి వెళ్ళిపోయింది కానీ మళ్ళీ సంక్రాంతి వచ్చినట్టు ఉందండి. చాలా బాగుంది, చాలా హ్యాపీ. పేరెంట్స్ సంతోషం.
కీర్తి. మా పాప మా పాప ఇక్కడ నర్సరీ క్లాస్ నుండి ఇక్కడ చదువుకుంటుంది. ఇక్కడ చాలా కేరింగ్ కేరింగ్ అయితే తీసుకుంటారు. ఇది సీతానగరం మండలం, మునుకొడవలి గ్రామం, మునుకొడవలి గ్రామంలో ఉంది ఈ స్కూలు. నేనైతే ఫస్ట్లో అయితే ఈ స్కూల్ ఈ విలేజ్లో ఎలా ఉంటుందో ఏంటని నేను చాలా భయపడ్డాను. కానీ పిల్లల విషయంలో అయితే చాలా కేర్ తీసుకుంటారు ఇక్కడ. మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చాలా పిల్లల విషయంలో చాలా శ్రద్ధగా ఉంటారు. నేనైతే ఇంటి దగ్గర కూర్చోబెట్టి చదివించే అంత స్కోప్ అయితే నాకు లేదు. నేను చదువుకున్నాను కానీ అంత ఓపిక అయితే ఉండదు. కానీ ఇక్కడ స్టడీ అవర్స్ కూడా పిల్లలకి బాగా కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి రివిజన్ చేసుకు ఒకసారి చూసుకుంటే చాలు, వాళ్ళు చాలా బాగా చదివిస్తున్నారు. కల్చరల్ యాక్టివిటీస్ ఏంటి, ఎవ్రీ ఫెస్టివల్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తారు. పేరెంట్స్ని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ అయితే నాకు ఈ స్కూల్ అయితే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు ఈ మునుకొడవలి గ్రామంలో. Thanks for opportunity.
మండలం మునికొడవలి గ్రామం. మాకు ఇవన్నీ ఏర్పాట్లు బాగున్నాయి.
ఇవన్నీ నడుపుతున్నారు. పిల్లలు కూడా బాగా చదువుతున్నారు. ఇవన్నీ బాగున్నాయి బాబు. ఉం? మాకు నచ్చింది. చెప్పమ్మా, నువ్వు కూడా చెప్పు తల్లి. మండలం మునికొడవల గ్రామం. మాకు ఇవన్నీ ఏర్పాట్లు బాగున్నాయి. ఇవన్నీ నడుపుతున్నారు. పిల్లలు కూడా బాగా చదువుతున్నారు. ఇవన్నీ బాగున్నాయి బాబు. ఉం? మాకు నచ్చింది. చెప్పమ్మా, నువ్వు కూడా చెప్పు తల్లి.